సో టిట్కో ఇళ్ల వద్ద మరొక అప్డేట్ అయితే వచ్చింది. టిట్కో ఇళ్ల వద్ద జగనన్న మహిళా మార్ట్లు తొలి విడతలో 21 ప్రాంతాల్లో ఏర్పాటు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో పట్టణ మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన జగనన్న మహిళా మార్ట్లు టిట్కో సముదాయాలు ఏర్పాటు కానున్నాయి. ఈ మేరకు టిట్కో మెప్మా సంయుక్తంగా ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించింది. తొలి విడతలో ఎంపిక చేసిన 21 పట్టణ స్థానిక సంస్థల్లో టిట్కో నివాసాల వద్ద ఏర్పాటు అయితే కానున్నాయి. వీటికి అదనంగా ఆయా ప్రాంతాల్లో స్థానికుల అవసరాల కోసం కమ్యూనిటీ హాలును సైతం మెప్మా నిర్మించనుంది. ఇళ్ల ప్రాంగణాల్లో టిట్కో విభాగం 1000 చదరపు గజాల స్థలం కేటాయిస్తుంది. అక్కడ 2 అంతస్తుల భవనం నిర్మించనున్నారు. మొత్తం మీద చూసుకుంటే అయితే మొదటి అంతస్తులో జగనన్న మహిళా మార్ట్ ఏర్పాటు చేసి రెండో అంతస్తులను కమ్యూనిటీ హాల్గా కేటాయించనున్నారు. దీంతో దాదాపు 4000 చదరపు అడుగుల విస్తీర్ణంలో మార్టు, కమ్యూనిటీ హాల్ అందుబాటులోకి రానున్నాయి. వీటి నిర్మాణానికి టెండర్ ప్రక్రియ దాదాపు పూర్తయింది. రాష్ట్రంలో 88 పట్టణాల్లో 163 ప్రాంతాల్లో ప్రభుత్వం టిడ్కోలు నిర్మిస్తుంది. ఇప్పటికే దాదాపు 1,00,000 ఇళ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసింది. నివాసితుల్లో ఎక్కువ మంది మెప్మా సభ్యులే. వారికి ఉపాధితో పాటు ఆదాయ మార్గాలను కల్పించాలని ప్రభుత్వం కల్పించింది. దీంతో ఇళ్ల పంపిణీ పూర్తయిన చోట మార్ట్లు, కమ్యూనిటీ హాళ్ళు రానున్నాయి. మొత్తం ప్రక్రియ పూర్తయిన వాటి నిర్వహణకు స్థానికంగా టిట్కో నివాసితులు స్వయం సహాయక సంఘాలకు సభ్యులకు అప్పగించనున్నారు. అయితే 11 పట్టణాల్లో జేఎంఎంలు విజయవంతంగా నడుస్తున్నాయన్నమాట. మున్సిపల్ ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు, ఆర్థిక ప్రగతి తోడ్పాటును అందిస్తున్న మెప్మాలో దాదాపు 24 లక్షల మంది మహిళలు స్వయం సహాయక సంఘాల సభ్యులుగా ఉన్నారు. 3 ఏళ్ల కిందట పులివెందుల మున్సిపాలిటీలో దేశంలోనే తొలిసారిగా సంఘ సభ్యుల వాటాదారులుగా జగనన్న మహిళా మార్ట్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ 8,000 మంది సభ్యులు 150 రూపాయల చొప్పున పెట్టుబడిగా పెట్టారు. మొత్తం మార్టు నిర్వహణ, సరుకులు కొనుగోలు వంటి సమస్త అంశాలను కూడా వారే నిర్వహించుకునేలా మెప్మా శిక్షణ ఇస్తుంది. వచ్చిన లాభాలు సైతం వారే తీసుకుంటున్నారు. పులివెందులో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించిన మార్టు విజయవంతం కావడంతో మరో 10 మున్సిపాలిటీలో జగనన్న మహిళా మార్ట్లు ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహించడంతో పాటు వచ్చిన లాభాలను సైతం వారే పంచుకుంటున్నారు. దేశంలోనే ఎంతో విజయవంతమైన ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం నుంచి స్పార్క్ అవార్డు కూడా పొందింది. సో మొత్తంగా 20 కోట్ల బహుమతిని సైతం సాధించింది. ఇప్పుడు ఇదే తరహాలో టిట్కో ప్రాంగణాల్లో కూడా జగనన్న మహిళా మార్ట్లను ఏర్పాటు చేస్తున్నాం. మొదటి విడతలో 21 ప్రాంతాల్లో ఏర్పాటు చేసి మహిళా మార్ట్లు పట్టణ ప్రాంతాల స్వయం సహాయక సంఘాల సభ్యులైతే 150 రూపాయల చొప్పున మూలధనంగా పెట్టుబడి పెట్టి వారైతే లాభాలు పొందొచ్చు అని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.